వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనారోగ్య కారణాలతో ఈ రోజు నిర్వహించాల్సిన అన్ని కార్యక్రమాలను రద్దు చేసుకున్నారు. ఆయనకు జ్వరం రావడంతో వైద్యులు పూర్తిగా విశ్రాంతి తీసుకోవాలని సూచించారు. అందుకే ప్రజా కార్యక్రమాలకు దూరంగా ఉండాలని నిర్ణయించారు. మంగళవారం బెంగళూరు నుంచి పులివెందులకు వచ్చిన జగన్ క్రిస్మస్ వేడుకల సందర్భంగా 3 రోజులు అక్కడే ఉండాలని ముందుగా ప్లాన్ చేసుకున్నారు. అయితే వచ్చిన తర్వాత ఆయన ఆరోగ్యం మరింత బలహీనపడినట్టు సమాచారం. ముందుగా నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారం బుధవారం ఉదయం 9:30 పులివెందులలోని తన నివాసం నుంచి బయలుదేరి 10:30 ఇడుపులపాయలోని ప్రార్థనా మందిరానికి చేరుకోవాల్సి ఉంది. అక్కడ కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు చేయాలనుకున్నారు. అలాగే మధ్యాహ్నం 2 గంటలకు పులివెందుల బాకరాపురంలోని క్యాంప్ కార్యాలయానికి చేరుకొని ప్రజా దర్బార్ నిర్వహించాల్సి ఉంది. కానీ వాతావరణ మార్పులు, చలికాలం కారణంగా జ్వరాలు ఎక్కువగా వస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో జగన్ కూడా అనారోగ్యానికి గురయ్యారు. వైద్యులు ఆయనను పరీక్షించి పూర్తిగా విశ్రాంతి తీసుకోవాలని సూచించారు. దాంతో ఈ రోజు ఆయనకు సంబంధించిన అన్ని కార్యక్రమాలను రద్దు చేశారు. అయితే ఆయనను కలవాలని ఆశించిన పార్టీ కార్యకర్తలు, అభిమానులు కొంత నిరాశకు గురయ్యారు. ప్రస్తుతం జగన్ విశ్రాంతి తీసుకుంటున్నారని, ఆరోగ్యం మెరుగుపడిన తర్వాతే తిరిగి కార్యక్రమాల్లో పాల్గొంటారని పార్టీ వర్గాలు తెలిపాయి.